మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో మూడో వార్డు స్థానిక కౌన్సిలర్ బొక్కా సంగీత ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన వార్డు సభలో పాల్గొన్న ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ ముల్లి పావని జంగయ్య యాదవ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియకు గాను వార్డు సభల్లో కొలిక్కి రానుంది. తొలి విడత స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే స్థలం లేని అర్హుల జాబితా ఖరారు చేసి ప్రక్రియ కొన్నాళ్లుగా సాగుతోంది. ప్రజాపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 80 లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వానికి అనుగుణంగా రూపొందించిన మొబైల్ యాప్లో దరఖాస్తుదారుల వివరాలు సేకరిస్తున్నారు. గ్రామ సర్వే ముగిసిన జీహెచ్ఎంసీ ఖమ్మం, వరంగల్ వంటి ప్రాంతాల్లో ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటివరకు జరిగే సర్వే ప్రకారం సుమారు 31 లక్షల మంది అర్హులుగా గుర్తించారు. వారిలో 18 లక్షల మందికి సొంత ఇంటి స్థలం ఉంటే సుమారు 12 లక్షల మందికి స్థలం లేదు. స్థలం లేని సుమారు లక్ష మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని సర్కార్ భావిస్తోంది. సుమారు 40 లక్షల దరఖాస్తులు ఇంకా పరిశీలన దశలోనే ఉన్నట్లు సమాచారం. ఇందిరమ్మ ఇళ్లు దరఖాస్తులు. ఇందిరమ్మ ఇళ్ల కోసం గతంలో దరఖాస్తు చేసుకున్న వారు నేటి నుంచి గ్రామ వార్డు సభల్లో ఇవ్వొచ్చని ప్రభుత్వం తెలిపింది. సర్వే పూర్తి కాని కొత్తగా వచ్చే దరఖాస్తులు పరిశీలించిన తర్వాత ఇందిరమ్మ ఇళ్లు లబ్ధిదారులు తుది జాబితా ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే ఈ నెల 26వ తేదీన లాంఛనంగా ఇందిరమ్మ ఇళ్లు ప్రారంభించేందుకు ఎలాంటి అభ్యంతరాలు లేవని, అర్హులను కొంతమందిని ఎంపిక చేస్తారని, తెల్ల రేషన్ కార్డు లేని వారిని కూడా విడతలో ఉంటాయి.
మనందరి తరఫున హర్షధ్వానాలతోటి గ్రామ సభ ద్వారా చప్పట్లతోటి కృతజ్ఞత తెలియజేయాలని కోరుకుంటూ ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న ఇందిరమ్మ కమిటీ చైర్మన్ స్థానిక కౌన్సిలర్ సంగీత గారికి మరియు కోఆప్షన్ సురేందర్ రెడ్డి గారికి, వార్డ్ ఆఫీసర్ యాదేష్ గారికి, ఇక్కడ వచ్చిన మేనేజర్కు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు కట్టార్చన భవానీ గారు, సత్తిరెడ్డి గారు, హీరాలాల్ గారు, బాబురావు గారు మరియు ఆర్ఐ గారికి, మరి ఇక్కడ వచ్చిన లబ్ధి పొందడానికి వచ్చిన అమ్మ వాళ్ళకు, అక్కలకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు అర్హుల లిస్టు చదువుతారు మరియు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇళ్ళ లిస్టు ఇక్కడ అధికారులు చదువుతారు. రాని వారు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఇక్కడ మళ్ళీ అప్లికేషన్స్ ఇస్తారు. వారు అంతా డీటెయిల్గా రాసి ఇక్కడ వార్డ్ ఆఫీసర్ ఉంటాడు, అతనికి ఇచ్చినచో ఇది నిరంతర ప్రక్రియ. ఇప్పుడు రాని వారు ఇబ్బంది పడని అవసరం లేదు. ఇది నిరంతర ప్రక్రియ, ఇది జరుగుతూనే ఉంటుంది. 3 నెలలకు ఒకసారి జరుగుతూనే ఉంటుంది. రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ ఇస్తారు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తారు. మీరు అందరూ ఈ కార్యక్రమం సద్వినియోగం చేసుకొని అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
ప్రజాపాలన వార్డు సభలో ప్రభుత్వం కొన్ని విషయములు ప్రజాపాలన వార్డు సభకు విచ్చేసిన వార్డులో నివసిస్తున్న ప్రజలందరికీ ముందుగా.
నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి కోఆప్షన్ మెంబర్ గారికి, అలాగే వార్డు కౌన్సిలర్లకి, ఇక్కడికి ఇచ్చేసిన ఇందిరమ్మ కమిటీ సభ్యులకి, లబ్ధిదారులకి, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నా యొక్క నమస్కారాలు. గౌరవ ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క లేని వారికి, బీద వారికి ఈ సంక్షేమ పథకాలు ప్రజలలో పోవాలంటే ఈ ఇందిరమ్మ కమిటీల ద్వారా పోతాయనే ఉద్దేశంతో కమిటీలను ఏర్పాటు చేసి పార్టీలకు అతీతంగా దీన్ని రన్ చేయాలని చెప్పేసి అందరినీ ఇక్కడికి రావాలని ఇచ్చేసి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇప్పుడు రేషన్ కార్డులు ఎలిజిబుల్ అయినవి వచ్చినాయో, కొంతమందికి రాని వాళ్ళు ఉంటే ఇవాళ అప్లై చేసుకోవాలి. ఇక్కడ వార్డు సంబంధం ఏం లేదు. కొంతమంది.